హాయ్ అండి, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి బెండకాయ కూర అండి. సింపుల్గా ఎలా చేసుకోవాలని చూపిస్తాను. చపాతీకి అన్నానికి చాలా చాలా బాగుంటుంది. సో దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. కడిగేసి శుభ్రంగా వాటిని సన్నగా రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఒక కడాయి తీసుకుని దాంట్లో వచ్చేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు నెక్స్ట్ వచ్చేసి వేసేసి అన్నీ ఒక్కొక్క హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసేసి సో వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నేను వచ్చేసి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి కళాయిలో వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోపై మగ్గేటప్పుడు వచ్చేసి మనం కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసి, సో చూసారా నేను ఈ రకంగా కట్ చేసుకున్నాను. సో ఈ బెండకాయ ముక్కలన్నీ కోసిన వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. సో ఎట్లా అంటే కనుక పోపు మొత్తం ఆ బెండకాయ ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలుపుకొని సిమ్లోనే ఉంచేసి కలుపుకుంటూ ఉండాలండి. సో మీరు దగ్గర ఉంటారు కాబట్టి ఇంకా హైలో పెట్టేసి ఒకసారి మొత్తం ఒకసారి కలిపేసుకొని తర్వాత వచ్చేసి దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ పసుపు వేసేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. సో మీ దగ్గర ఉన్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దాన్ని ఫుల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత సో తీసేసి మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. సో మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసి నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసేసి సో దాంట్లో వచ్చేసి మనం ఒకసారి కలుపుకున్న తర్వాత కారం ఒక హాఫ్ టీ స్పూన్, నెక్స్ట్ వచ్చేసి శనగపిండి ఒక టీ స్పూన్ వేసేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. సో శనగపిండి వేయడం వల్ల ఏంటంటే జిగట అనేది పోతుంది, ఫ్రై కూడా మంచిగా అవుతుందండి మనకి. సో ముక్క మగ్గే వరకు మాత్రమే మనం మూత పెట్టేసి ఉంచుకోవాలి. ముక్క మగ్గిన తర్వాత మూత తీసేసి సిమ్లోనే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేసారనుకోండి, జిగట పోయి కాయ విడి బెండకాయ ముక్కలు విడివిడిగా చాలా పొడిగా బాగుంటాయి. సో పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తే సరిపోతుంది. సో చూసారు కదా, సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ కూర రెసిపీ మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ అన్నానికి చపాతీకి చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. ఇప్పటివరకు సెలవు, బాయ్.